మార్కాపురం పట్టణ అభివృద్ధిలో కీలకమైన చెరువు కట్టపై ఉన్న ఆర్అండ్బి రోడ్డుకు 4 కోట్ల అంచనాతో శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రారంభించారు. ఈ రహదారి అభివృద్ధి కోసం పట్టణ ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారని స్థానికులు పేర్కొన్నారు. శంకుస్థాపన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ 4 కోట్ల రూపాయలతో ఈ రోడ్డును సమగ్రంగా అభివృద్ధి చేయనున్నామని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని నిధులు కేటాయించి మార్కాపురం చెరువును ట్యాంకు బండుగా రూపుదిద్దుతామని హామీ ఇచ్చారు. పట్టణ సౌందర్యం పెంపొందించడంతో పాటు ప్రజలకు విశ్రాంతి వేదికగా మారేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, పట్టణ తెలుగుదేశం నాయకులు, ఆర్అండ్బి శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యగా ఈ మార్కాపురం చెరువు కట్ట రోడ్డు ఉండేది. ఈ సమస్యని పూరించాలని చెప్పి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారిని అభ్యర్థించి 4 కోట్ల రూపాయలు శాంక్షన్స్ తీసుకురావడం జరిగింది. ఈ 4 కోట్ల రూపాయలతోటి ముందు రోడ్డు మీద ఉన్నటువంటి చెరువు కట్ట మీద ఉన్నటువంటి గుంతలతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసేదానికి ముందు బీటీ రోడ్డుని వేపిస్తా ఉన్నాం. అలాగే కొంత సీసీ పార్ట్ కూడా ఉంది, సీసీ రోడ్ పార్ట్ కూడా ఉంది. అయితే త్వరలో దీన్ని ట్యాంక్ బండ్గా అయితే చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఇది అవసరం. ముఖ్యంగా సుమారు 2 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి ఈ మార్కాపూర్ ట్యాంక్ని అభివృద్ధి పరిస్తే ఓ పక్క మార్కాపూర్ టౌన్లో ఉన్నటువంటి ప్రజలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా ఉండటం ఒకటి, రెండవది పట్టణ సుందరీకరణ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం. త్వరలో ట్యాంక్ బండ్గా మలిచి ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా ఆ చెరువులో మధ్యలో పెట్టించాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం త్వరలో పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతోపాటు తర్లుబాటు రోడ్డును కూడా డెవలప్ చేసే దానికి పర్మిషన్స్ తీసుకొని వచ్చాం. ఆల్రెడీ 3 కోట్ల రూపాయలు దానికి కూడా శాంక్షన్ అయినాయి. త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.